Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు మనం చూసినట్లయితే, రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. ఇక్కడ క్రీస్తు యొక్క సువార్తను గురించి, సువార్తను అందించడం గురించి ఈ విధంగా ఆయన తెలియచేస్తూ ఉన్నారు అపోస్తలుడైన పౌలు. ఆ ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే దేవుని యొక్క సువార్త, క్రీస్తు యొక్క సువార్త ఒక సువాసన. ఈ సువాసన రెండు విధాలుగా పనిచేస్తూ ఉంది. అది మన మనస్తత్వాల మీద, మన మీద ఆధారపడింది. అది సువార్తే, అది సువాసనే. కానీ రెండు విధాలమైన మనస్తత్వాల ద్వారా వారికి ఉన్న మనస్తత్వాన్ని బట్టి అక్కడ వారికి అది పనిచేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట, రక్షించబడు వారికి అది రక్షణ సువార్తగా కనబడుతూ ఉంది. అది నశించు వారికి అది వారికి మరణార్థమైన మరణపు వాసనగాను వారుకున్నది. అంటే అది రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను దేవునికి క్రీస్తు సువాసన అయి మనం ఉన్నాం. సో మనము క్రీస్తు యొక్క సువార్తను, సువాసనను అందించే వారిగా మనం ఉండాలి. అది రక్షించబడిన వారికి, లేకపోతే రక్షణ లేకుండా రక్షణను తృణీకరించుచున్న వారికి కూడా అదే సువాసన, అదే సువార్త అందుతూ ఉంది. కానీ అది వారు స్వీకరించడములో అదమో రక్షించబడిన వారికి జీవార్థమైన జీవపు వాసనగా ఉంటుంది. క్రీస్తును తృణీకరించే వారికి మరణార్థమైన మరణపు వాసనగా అది ఉంటూ ఉన్నదని దేవుని వాక్యము మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. సో ప్రజలకు సందేశాన్ని అందించడానికి ఒక ప్రతినిధిగా ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా దేవుడు మనలను నియమించుకుని ఉన్నాడు. అది కొందరికి నిత్య జీవ సందేశం అవ్వచ్చు, కొందరికి చక్కగా తీపి సువాసన అది జీ అవ్వచ్చు. మరి తిరస్కరించే వారికి అది మరణము, మరణపు వాసన. అంతేకాదు, తీర్పు ఉందని కూడా తెలియచేస్తూ ఉంది. తీర్పు యొక్క సందేశముగా అది వారికి ఉన్నట్లుగా దేవుని వాక్యం మనకి తెలియచేస్తుంది. అంటే నమ్మడం లేదంటే స్వీకరించడం అంటే అది జీవితం, తిరస్కరించడం అంటే మరణం అది. సో అంటే ఆ లైఫ్ అనేది ఎక్కడ అంటే ఆయన మాటలు అంగీకరించు వారికి అది జీవాన్ని ఇస్తూ ఉంది, ఆయనను తృణీకరించే వారికి అది మరణంగా కనబడుతూ ఉంది. అంటే దేవుడు ఒకే సువార్త వారికి వినబడుతూ ఉంది, అయితే అది స్వీకరించడంలో లేదంటే తృణీకరించడంలో వచ్చే వ్యత్యాసాన్ని అక్కడ మనము చూస్తూ ఉన్నాం. అది దేవుని యొక్క సందేశాన్ని వారు అంగీకరించడం ద్వారా, మరి దేవుని యొక్క వాక్కును వారు అంగీకరించడం ద్వారా నిత్య జీవం అనే సందేశం వారికి అందుతూ ఉంది. సో అందులో ఎప్పుడైతే వారు విశ్వసిస్తూ ఉంటారో నిత్య జీవాన్ని వారు సంపాదించుకుంటారు. ఎవరైతే తృణీకరిస్తూ ఉన్నారో వారికి మరణమే కనబడుతూ ఉంది. నిత్య జీవితం మరియు నేను నా ఒకవేళ అభ్యంతరపరిచినట్లయితే అది మరణపు వాసనగా, మరణం యొక్క రుచిగా, విషాదకరమైన ఆ పరిస్థితిగా తృణీకరించే వారికి ఉంటూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో క్రీస్తు యొక్క సువార్త మంచి సువాసనగా మనం అంగీకరిస్తే మనము మంచి జీవితాన్ని, నిత్య జీవాన్ని కలిగిన వారిగా మనం ఉంటాం. జీవపు వాసనగా అది మనకు ఉంటుంది. తృణీకరిస్తూ ఉన్నట్లయితే అది మరణపు వాసనగా ఉంటుంది, నిత్య నరకానికి అది మనల్ని తీసుకుని వెళుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో అన్ని విషయాలలో ప్రభువు యొక్క వాక్యాన్ని అంగీకరిద్దాం. విని అది మనము విన్నట్లుగా మనకుంటే దానివల్ల మనకి మరణమే, మరణపు వాసనగానే ఉంటుంది. అని ఇష్టపూర్వకంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం అంగీకరిస్తూ ఉన్నప్పుడు అది చక్కని జీవపు వాసన కలిగి ఉంటుంది, నిత్య జీవాన్ని మనకిస్తుంది. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ప్రేమగల మా తండ్రి, దయగల ప్రభువా, నైనా నీ యొక్క సువార్త ఒక మంచి సువాసనగా మేము ఇతరులకు వెదజల్లాలి.
నాయన అది రక్షింపబడు వారికి, క్రీస్తును అంటే ఇష్టపడే వారికి అది నిత్య జీవార్థంగా ఉంటుంది నాయన. ని జీవపు వాసన వారికి ఉంటుంది నాయన. ఎవరైతే తృణీకరిస్తూ ఉన్నారో వారికి మరణపు వాసనగా ఉంటూ ఉంది నాయన. మా జీవితాలలో మీ యొక్క సువార్త మరణ వాసనగా ఉండకూడదయ్యా, జీవార్థమైన జీవపు వాసనగా నిత్య జీవముగా మాకుండాలి. అటు విధంగా ఎవరెవరైతే ఇంకా ఒకవేళ తృణీకరిస్తూ ఉన్నారో వారి యొక్క హృదయాలు తెరవబడి నీ వాక్యమును అంగీకరించి అది జీవపు వాసనగా దాని వారు పొందుకున్నట్లుగా నీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఎవరెవరైతే మాకు హృదయపూర్వకంగా మమ్మల్ని ప్రేమించి ఈ యొక్క సందేశాన్ని ఇతరులకు షేర్ చేస్తూ ఉన్నారో, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహిస్తూ ఉన్నారో, సో అట్టి మీ అందరికీ మీ ప్రోత్సాహాన్ని బట్టి మాకు నిండు మా యొక్క నిండు కృతజ్ఞతలు మీకు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.